B R nine T V Telugu news channel కి స్వాగతం. జగనన్న ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరిని సోషల్ మీడియాలోకి తీసుకొస్తున్నాం. మాజీ మంత్రులు వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్లు బొత్స సత్యనారాయణ, కురసాల కన్నబాబు, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాడిశెట్టి సూచనల ప్రకారం కాకినాడ జిల్లాలో ఉన్న అందరినీ సోషల్ మీడియాలో చేరేలా ప్రయత్నిస్తున్నాం. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పార్టీ శ్రేణులను సోషల్ మీడియాలోకి తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేయడానికి కాకినాడ రూరల్ సోషల్ మీడియా చేస్తున్న కృషికి సంబంధించిన వీడియో బీఆర్ నైన్ టీవీ మీ ముందు తెలుస్తుంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు చెప్పినట్టు మా ఆయుధం మొబైల్ ఫోన్. నాయకులు అందరూ కూడా సోషల్ మీడియాలో అకౌంట్స్ ఓపెన్ చేసుకుని యాక్టివ్గా ఉంటూ ప్రభుత్వ వైఫల్యాలను, అధికార పార్టీ చేస్తున్న అక్రమాలు, అకృత్యాలను ప్రతిదీ కూడా ప్రజల వద్దకు చేరవేసి.
నేను మామిడాల గౌతమ్ని మాట్లాడుతున్నాను. మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరిని సోషల్ మీడియాలోకి రావాలని కోరాను.
ఫోనే ఆయుధం.
సత్యవతి అండి, కాకినాడ రూరల్ జన చైతన్య కాలనీ నుంచి మాట్లాడుతున్నాను నేను. ఈ ఫో జగన్ జగన్ గారు చెప్పినట్లుగా ఈ ఫోనే మన ఆయుధం. మనం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి రాబోయే కాలంలో జగన్ అన్నని సీఎంగా చేయటమే మన యొక్క.
ఆయుధం. జగన్ గారు మన ఫోనే ఒక ఆయుధం అన్నారు. మన అందరినీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండమన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలని ఎండగడుతూ ప్రతి ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు. దానికి సాయం మనందరం కూడా, కేడర్ అందరూ కూడా, అలాగే కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మహిళా నాయకులు అందరూ కూడా ఈ ఫోన్ని ఆయుధంగా చేసుకుని ఏ రోజు ఏ రోజు జరుగుతున్న అన్యాయాలను ఎప్పటికప్పుడు మనం ఈ ఫోన్ ద్వారా మనం మాట్లాడి సోషల్ మీడియాలో పెట్టడం అన్నది ఈ ఈ ఈ కూట ఈ కూటమి ప్రభుత్వానికి మనం చెప్పుతో కొట్టినట్టు ఉంటుందన్నమాట. అంటే.
ఫోనే ఆయుధం. జగన్ గారు చెప్పినట్టు.